హాయ్ ఫ్రెండ్స్, ఒక పక్క భారత ఆర్మీ రెండు వైపుల నుంచి పాకిస్తాన్ను వాయించి పారేస్తుంటే, మరోవైపు నుంచి పాకిస్తాన్లోనే భాగమైన బెలూచిస్తాన్ ప్రావిన్సులో స్వాతంత్ర ఉద్యమం కోసం మరోసారి తీవ్రతరమైన యుద్ధం ప్రారంభమయ్యింది. ఒక పక్క పాకిస్తాన్కు భారతదేశానికి మధ్య యుద్ధం జరుగుతుంటే, మరోపక్క సరైనటువంటి సమయం కోసం ఎదురుచూస్తున్న బెలూచిస్తాన్లో ఉన్న స్వాతంత్రోద్యమకారులు ఎలాగైనా సరే వాళ్ళ దీర్ఘకాలిక డిమాండ్ అయిన ప్రత్యేక బెలూచిస్తాన్ అన్నదాన్ని సాధించుకోవడం కోసం, అంటే ప్రత్యేక దేశాన్ని సాధించుకోవడం కోసం ప్రస్తుత వాతావరణాన్ని ఉపయోగించుకుంటూ pakistan సైన్యం మీద విరుచుకుపడుతూ ఉన్నారు. కొన్ని గంటల క్రితమే బెలూచిస్తాన్లోని అనేక ప్రాంతాలలో అక్కడ స్థానికంగా ఉండే బెలూచ్ నివాసితులు pakistan జాతీయ జెండాలన్నింటినీ తొలగించి ముక్కముక్కలు చేసి వాటిని పారేసి వాటి స్థానంలో బెలూచిస్తాన్ జెండాలను ఎగిరేసినట్టుగా సమాచారం అందుతోంది. ఇక సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా అవన్నీ బెలూచిస్తాన్ స్వాతంత్రానికి మద్దతుగా, పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న బెలూచ్ ప్రజలను చూపిస్తూ వస్తున్నాయి. అయితే అక్కడున్న బెలూచ్ ప్రజలందరూ కూడా భారతదేశానికి జేజేలు చెప్తూ ఉన్నారు. భారతదేశం చేస్తున్న ఆపరేషన్ సింధూర్, డ్రోన్ దాడులు అవన్నీ సక్సెస్ అవ్వాలి అని చెప్పి బెలూచిస్తాన్లో ఉండే ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ఇక మరోపక్క బెలూచిస్తాన్లో ఉన్న ఆ స్వాతంత్రోద్యమకారులు, సరే వాళ్ళను బిఎల్ఏ అని చెప్పి పిలుస్తారు, భయంకరమైన దాడులను pakistan సైన్యం మీద చేస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళ దగ్గర భారత సైన్యం దగ్గర ఉండే అంతటి సాఫిస్టికేటెడ్ ఆయుధాలు కానీ అవన్నీ ఉండవు వాళ్ళ దగ్గర. వాళ్ళ దగ్గర ఉండే ఆయుధాలు ఏంటంటే ఆ తాలిబాన్ల నుంచి అక్కడి నుంచి కొనుక్కొని వచ్చుకున్నటువంటి ఆయుధాలు, రకరకాల మార్గాలలో రకరకాల రూపాలలో తెచ్చుకున్నటువంటి ఆయుధాలు, మందుగుండు సామాగ్రి, మందు పాత్రలు, తుపాకులు, ఇవన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. సరే, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలతోనే పాకిస్తాన్కు పక్కలో బల్లెంలాగా మారి pakistan సైన్యం మీద విరుచుకుపడుతూ వస్తున్నారు బెలూచ్ వాళ్ళు. కొన్ని గంటల క్రితం జరిగిన దాడిలో పాకిస్తాన్కు చెందిన సైన్యం పద్నాలుగు మంది మరణించారు. జస్ట్ నాలుగు రోజుల క్రితం కనుక తీసుకొని చూస్తే ఇరవై రెండు మంది pakistan సైనికులను చంపారు. మూడు రోజుల క్రితం ఎనిమిది మంది pakistan సైనికులను ఒకచోట చంపితే మరో చోట నలుగురు పాకిస్తానీ సైనికులను చంపారు. శక్తివంతమైన పేలుళ్ళు చేస్తూ ఉన్నారు, మందుపాత్రలు పెడుతూ ఉన్నారు. pakistan సైన్యం వెళుతున్న వాహనాలను టార్గెట్ చేసి మరీ పైకి లేపుతూ ఉన్నారు.
Special operations commander Tariq Imran, అలాగే సుబేదార్ ఉమర్ ఫరూక్, ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళు pakistan సైన్యంలో ఉన్నటువంటి ఆపరేషన్ కమాండర్స్ పెద్ద పెద్ద వాళ్ళు మరణించారు. బెలూచ్ ప్రాంతంలో ఉండే ప్రజలు ఒక్క రేంజ్లో విరుచుకుపడుతూ ఉన్నారు pakistan ఆర్మీ మీద. అంతేకాదండి, pakistan ఆర్మీకి చెందిన బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ను లక్ష్యంగా చేసుకొని బెలూచ్ కార్యకర్తలు కెచ్ అనే ప్రాంతంలోని కులగ్ టిగ్రాన్ అనే ప్రాంతంలో భయంకరమైనటువంటి దాడి చేశారు. pakistan ఆర్మీకి చెందిన బాంబు డిస్పోజల్ స్క్వాడ్ మీద దాడి చేసి రిమోట్ కంట్రోలు ఉపయోగించి పేల్చినటువంటి పేలుడు పదార్థంతో ఆ ఇద్దరు పాక్ ఆర్మీ సిబ్బందిని పైకి పంపించారు. ఇట్లా పాకిస్తాన్ను అతలాకుతలం చేసేస్తూ ఉన్నారండి బెలూచ్ వాళ్ళు. ఒక పక్క భయంకరంగా భారత సైన్యము pakistan మీద తూర్పు వైపు నుంచి విరుచుకుపడుతోంది, pakistan యొక్క దక్షిణం వైపు నుంచి విరుచుకుపడుతోంది. దక్షిణం వైపు నుంచి అంటే అరేబియా సముద్రం గుండా ఐఎన్ఎస్ విక్రాంత్ను ఉపయోగించి భారత నావికా దళము మిసైల్ దాడులు, డ్రోన్ దాడులు చేస్తూ కరాచీ పోర్టును ధ్వంసం చేయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ సరిపోవు అన్నట్టు pakistan మీద మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అని చెప్పి అంటాం, ఉతికారేస్తున్నారు బెలూచ్ వాళ్ళు. ప్రస్తుతం అతలాకుతలమవుతున్న పరిస్థితి నుంచి pakistan బయటపడాలి అంటే, మళ్ళీ pakistan ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి అంటే వాళ్ళు చేయాల్సినటువంటి పనులు రెండు పనులు ఉన్నాయి. ఒకటి, ఉగ్రవాదులకు మద్దతు ఇవ్వడం మానేయాలి, ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించడం మానేయాలి. స్వేచ్ఛగా భారత సైన్యాన్ని లేదా భారత అధికారులను pakistan లోపలికి లేదా pok లోపలికి తీసుకొని వెళ్ళి మరి వాళ్ళ ఉగ్ర స్థావరాలను చూపించడము, అంటే భారతదేశం మార్క్ చేసి పెట్టుకున్నటువంటి ఉగ్ర స్థావరం పాకిస్తాన్లో ఏ స్థావరానికైనా సరే వెళ్ళి చెక్ చేయడము, అక్కడ ఉన్నటువంటి వాళ్ళను అరెస్ట్ చేసి తీసుకురావడము, ఈ పవర్ మొత్తం భారత సైన్యానికి లేదా భారత ప్రభుత్వానికి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. లేదు ఆ రేంజ్ పవర్ మేము ఇవ్వము వేరే దేశానికి అని చెప్పి అనుకుంటే వాళ్ళైనా సరే, అంటే pakistan వాళ్ళైనా సరే వాళ్ళ దేశంలో ఉండే తీవ్రవాదులను మట్టుబెట్టాలి, తీవ్రవాద స్థావరాలను పేల్చేయాలి. అది ఇప్పట్లో జరుగుతుందా అంటే అది మిలియన్ డాలర్ల ప్రశ్నే. అలాగే బెలూచిస్తాన్కు ప్రత్యేక దేశంగా గుర్తిస్తూ స్వాతంత్రాన్ని ఇవ్వాలి. సో ఇది ఏమన్నా కుదురుతుందా అంటే కుదరదు. బట్ ఏది ఏమైనప్పటికీ బెలూచిస్తాన్లో ఉన్నటువంటి ఆ వేర్పాటువాదులు అని చెప్పి అనండి pakistan భాషలో చెప్పాలంటే, లేదు బెలూచిస్తాన్ వాళ్ళ భాషలో చెప్పాలి అని అంటే స్వాతంత్రోద్యమకారులు అనండి, what ever it is, ఆ ప్రావిన్స్లో మాత్రం ప్రస్తుతం pakistan సైన్యం మీద విరుచుకుపడుతూ కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నారు. ముప్పేట దాడి pakistan మీద జరుగుతోంది. ఇవన్నీ సరిపోవు అన్నట్టు పాకిస్తాన్లో ఉండే ప్రతిపక్ష పార్టీ పీటీఐ, ఎవరు వాళ్ళు, ఇమ్రాన్ ఖాన్ గారి పార్టీ, ఆ పార్టీ కార్యకర్తలు అర్ధరాత్రి రోడ్ల మీదకొచ్చి బైఠాయిస్తూ pakistan ప్రధాని షెహబాజుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పాకిస్తాన్ను ఇంత భయంకరమైన పరిస్థితిలో పడేసి పారిపోయాడు, ఎక్కడో దాక్కున్నాడు షెహబాజు. అసలు ఈ పరిస్థితులన్నింటికీ కారణం pakistan ప్రధానమంత్రి. భారతదేశంతో సమస్య వచ్చినప్పుడు దాన్ని సవ్యంగా హ్యాండిల్ చేయకుండా ఇట్లా యుద్ధం వచ్చేలాగా, ఇట్లా వార్ దాకా ఎస్కలేట్ అయ్యే విధంగా ప్రవర్తించాడు, ఏమాత్రం ఒక స్టేట్స్మెన్షిప్ని చూపించలేకపోయాడు అని చెప్పి పాకిస్తాన్లో ఉండే ప్రతిపక్ష పార్టీ పీడీఐ పార్టీ, అంటే ఇమ్రాన్ ఖాన్ గారి పార్టీకి చెందిన కార్యకర్తలు అర్ధరాత్రి ఆందోళనలు చేస్తూ ఉన్నారు, రోడ్ల మీద బైఠాయిస్తూ ఉన్నారు, ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా pakistan సైన్యంలో ధైర్యాన్ని మొత్తం కృంగిపోయేలా చేస్తూ ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి, ఆ దేశంలో ఉండే ప్రజలే ఆ దేశ ప్రధానమంత్రికి వ్యతిరేకంగా, ఆ దేశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తూ నినాదాలు చేస్తూ రోడ్ల మీదకి వస్తూ ఉంటే, మరోపక్క అదే దేశంలో ఉన్న ఒకానొక ప్రావిన్స్ బెలూచిస్తాన్ ప్రావిన్సులో pakistan ఆర్మీ మీదే తుపాకులతో అక్కడున్న వాళ్ళు విరుచుకుపడుతూ ఉంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. ఈ రాత్రి మొత్తం అండి పాకిస్తాన్కు కాళరాత్రి అని చెప్పక తప్పదు. పాకిస్తాన్లో ఉండే వాళ్లకు కంటి మీద కునుకు లేకుండా పోతోంది. ఇక pakistan ప్రధానమంత్రి పారిపోయి ఎక్కడున్నాడో తెలీదు. మరోపక్క pakistan ఆర్మీ జనరల్ ఆయన ఇంతవరకు అసలు మీడియా ముందు కానీ ఎక్కడా కనిపించడం లేదు, ఎక్కడో పారిపోయి ఆయన తిప్పలు ఆయన దాక్కున్నాడు. ఒక మూడు రోజుల క్రితం, అఫ్కోర్స్ నా దగ్గర ఇంకా వీడియో కూడా ఉంది, మీకు కావాలని చూపిస్తాను. పాకిస్తాన్కి చెందిన ఒకానొక ఎంపీ ఆయన ముందు మైకు పెట్టి పాకిస్తాన్లో ఉండే ఒక జర్నలిస్టు ప్రశ్న వేశాడు, భారతదేశానికి pakistan గనక యుద్ధం వస్తే ఏం చేస్తారు మీరు అని చెప్పి మామూలుగా ప్రశ్న వేశాడు. వేస్తే జనరల్గా ఎంపీలు ఏం సమాధానం ఇస్తారు? మద్దతు ఇస్తామనో, యుద్ధం రాదు అనో, ఇట్లా హ్యాండిల్ చేస్తామనో, చర్చల ద్వారా హ్యాండిల్ చేస్తాం ఏదో చెప్పాలి కదా. ఆ ఎంపీ ఏం సమాధానం ఇచ్చాడో తెలుసా? నేనేం చేస్తా నేనేం చేస్తారా భయ్, వెళ్ళిపోతా ఇక్కడి నుంచి, లండన్కి వెళ్ళిపోతా నేను, నాకు అక్కడ ఇల్లు ఉంటుంది, అక్కడ పోయి నేను తలదాచుకుంటాను అని చెప్పి సమాధానం ఇచ్చాడు. తర్వాత మళ్ళీ ప్రశ్న వేశాడు జర్నలిస్టు, అది సరే సార్, అంటే మరి నరేంద్ర modi కి మీరు ఏమైనా చెప్తారా యుద్ధం ఆపమని కానీ, యుద్ధ పరిస్థితులు రాకుండా చూడమని కానీ మీరు ఏమైనా చెప్తారా చెప్పరా ఇట్లా అడిగాడు జర్నలిస్ట్. అడిగితే దానికి ఎంపీ ఏం సమాధానం ఇచ్చాడో తెలుసా? అరే నరేంద్ర modi ఏమన్నా నా అత్త కొడుకు అరబై నేను చెప్తే వినడానికి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ వీడియో ఫుల్గా వైరల్ అయ్యింది. అత్త కొడుకు అన్నటువంటి పదం కరెక్ట్గా అదే పదం ఆయన ఉర్దూలో ఉపయోగించిందే నేను మీకు తెలుగులో అనువాదం చేసి చెప్తున్నాను. modi ఏమన్నా నా అత్త కొడుక నేను చెప్తే వినడానికి అంటే వినడు modi, ఎవరు చెప్పినా వినడు. భారతదేశంలో ఉండే సామాన్య ప్రజల జోలికి వస్తే modi వినడు. ఇది అంతకుముందులాగా కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్నటువంటి భారతదేశం కాదు, ఇది మెమ్మే బెబ్బే భారతదేశం కాదు, ఇది సరికొత్త భారతదేశము, ఇది modi భారతదేశము. ఉతికి ఆరేస్తారు ఇప్పుడు గద్దె మీద modi కూర్చున్నప్పుడు అసలు సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళి తుపాకులు ఎక్కుపెట్టి కాల్చడమే కాకుండా నన్ను కూడా కాల్చేసేయి అని చెప్పి ఒక భార్య బాధపడుతూ అడుగుతూ ఉంటే, అంటే నా భర్తను చంపావు, ఇక నాకు జీవితం ఏముంటుంది, నన్ను కూడా కాల్చి చంపు అని చెప్పి ఒక ఆమె అంటే, పో పోయి modi కి చెప్పుకోపో అని చెప్పి చాలా రెక్లెస్గా సమాధానం ఇచ్చాడు వాడు. రెక్లెస్గా కూడా కాదు, చాలా టాక్టికల్గానే చాలా ప్లాన్ఫుల్గానే వచ్చారు వాళ్ళు. పో modi కి చెప్పుకోపో అని చెప్పి. సో modi కి చెప్పుకున్నారు వాళ్ళు. ఇప్పుడు modi ఏం చేయాలో అది చేస్తున్నాడు. చేసేవారికి కకావికలైపోతున్నారు. పాకిస్తాన్లో ఉండే చాలామంది ఎంపీలు కూడా ఇప్పటికే బట్టలు సర్దుకున్నారు, రకరకాల దేశాలకు ఆల్రెడీ కొంతమంది పారిపోయారు అని చెప్పి తెలుస్తోంది. కొంతమంది ఏమో పారిపోవాలి అని చెప్పి అంటే కరాచీ పోర్టునేమో ధ్వంసం చేసి కరాచీ పోర్టులో దీపావళి పండగ చేసింది భారత నావికా దళం. సో ఆ దెబ్బకు షిప్పులల్లో పారిపోలేరు పాకిస్తాన్లో ఉండే ఎంపీలు, అధికారులు వాళ్ళు. మరోపక్క విమానాలలో పారిపోవాలి అనంటే పాకిస్తాన్లో ఉండే ఎయిర్పోర్ట్స్ను మొత్తం దాదాపు తాళం పెట్టి కూర్చున్నట్టు కూర్చున్నారు. అంటే ఒక్క ఫ్లైట్ కూడా ఎగరడం లేదు. ఎందుకు ఎగరడం లేదు? ఒకవేళ సివిలియన్స్ వెళ్ళేటటువంటి ఫ్లైట్స్ లాంటివి ఎగిరాయనుకోండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ మిసైల్ దాడులు, భారతదేశం చేస్తున్న డ్రోన్ దాడులు, ఆ దెబ్బకు ఒకవేళ సివిలియన్స్ వెళ్ళే ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ అంటే ఫ్లైట్స్ కుప్పకూలిపోయాయి అనుకోండి, అప్పుడు మళ్ళీ ఎవరు తిడతారు? pakistan ప్రభుత్వాన్ని తిడతారు. సో డెఫినెట్గా పాకిస్తాన్లో ఉండే ఎంపీలు, అధికారులు, కాస్త బాగా డబ్బులున్న దొరలు, భూస్వాముల లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారండి. ఇంకా పాకిస్తాన్లో ఫ్యూడలిజం ఉంది చాలా చోట్ల. అలాంటి వాళ్ళు ఈపాటికే బంకర్లలో దూరారు, పారిపోయారు. కొంతమంది ఏమో మసీదులను షీల్డులుగా పెట్టుకొని తలదాచుకుంటున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఎందుకు అనంటే మసీదుల్లో దాక్కున్నారనుకోండి, ఒకవేళ భారతదేశం ప్రయోగిస్తున్న మిసైల్స్ లేకపోతే డ్రోన్లో వెళ్ళి ఎక్కడో మసీదు మీద పడ్డాయనుకోండి పాకిస్తాన్లో, అప్పుడు ఏం చెప్తుంది pakistan అంటే, చూశారా మసీదులను టార్గెట్ చేసి మరీ వీళ్ళు వేస్తున్నారు, అంటే మతాన్ని టార్గెట్ చేసి మరీ భారతదేశము దాడులు చేస్తోంది అని చెప్పి ముస్లిం సమాజాన్ని ప్రపంచంలో ఏకం చేయడానికి pakistan ప్రయత్నం చేస్తుంది. అందుకోసం మసీదులను షీల్డుల్లాగా ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఆ విషయం కూడా కొన్ని గంటల క్రితమే విక్రమ్ మిస్రీ గారు చెప్పారు మీడియా ముందర. పాకిస్తాను పచ్చి అబద్ధాలు చెప్తోంది. అఫ్కోర్స్ మరి మసీదును ఆనుకొని మసీదు పక్కన తీవ్రవాదుల్ని దాచిపెట్టి దాని కింద బంకరేసి దాచిపెట్టారనుకోండి, అఫ్కోర్స్ వాళ్ళని లేపేసినప్పుడు దాన్ని కూడా లేపేయాల్సి వస్తుంది అని స్పష్టంగా విక్రమ్ మిస్రీ గారు చెప్పారు. మేమెప్పుడు కూడా మతాన్ని టార్గెట్ చేయము, భారతదేశంలో అన్ని మతాలు సమానమే, అందరికీ సమానమైన అవకాశాలు మేము కల్పిస్తాము, అసలు ఆ కోణంలో మేము ఎప్పుడు కూడా ఆలోచించము, నువ్వు తీవ్రవాదివా కాదా ఈ కోణంలోనే మేము ఆలోచిస్తామని చెప్పి విక్రమ్ మిస్రీ గారు చెప్పారు.
బట్ పాకిస్తాన్లో ఉండే ఎంపీలు, సీనియర్ అధికారులు వాళ్ళ పరిస్థితి తలుచుకుంటేనే దయనీయంగా ఉంది. ఎందుకంటే బాగా ఫుల్ లగ్జూరియస్గా బతుకుతూ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి బంకర్లలో దాక్కోవాలి, ఎక్కడో చిన్న చిన్న ఇళ్లల్లో గల్లీలలో ఎక్కడో దాక్కోవాలి. సామాన్య ప్రజలు అంటారా, వాళ్ళు ఎక్కడికి పారిపోనూ లేరు, ఏమీ చేయనూ లేరు సామాన్య ప్రజలు. పైగా భారత సైన్యము సామాన్య ప్రజల మీద బాంబుదాడులు చేయడం లేదు. పాకిస్తాన్లో ఉండే సామాన్యులను అస్సలు టార్గెట్ చేయట్లేదు. సామాన్యులను చంపాలని కానీ, సామాన్యులను హింసించాలని కానీ అటువంటి లక్షణాలు ఏవి కూడా ప్రధానమంత్రి నరేంద్ర modi గారి ప్రభుత్వానికి లేవు అన్నది స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటికే ఐదారు సార్లు చెప్పారు, అంతర్జాతీయంగా మాట్లాడారు, మీడియా సమావేశాల ముందు చెప్తూ ఉన్నారు, పాకిస్తాన్లో ఉండే సామాన్యులు మాకు శత్రువులు కాదు, సామాన్య ప్రజలను మేము టార్గెట్ చెయ్యము అని చెప్పి స్పష్టంగా చెప్పారండి. సో ఇది జరుగుతోంది పాకిస్తాన్లో. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.